అందరికీ నమస్కారం. Welcome to untold history Telugu channel. Kanwar Yatra గురించి యూపీలో యోగి ఆదిత్యనాథ్ గారు తీసుకున్న నిర్ణయం మెల్లిమెల్లిగా చాలా పెద్ద వివాదంగా మారుతోంది. బీఎస్పీ, ఎస్పీ, కాంగ్రెస్ లాంటి ప్రతిపక్ష పార్టీలు దీనిపై తీవ్రంగా విమర్శలకు దిగుతున్నాయి, వ్యతిరేక ప్రదర్శనలకు పిలుపునిస్తున్నాయి. బీజేపీ మిత్రపక్షం లోక్ జనశక్తి లాంటి మిత్రపక్షాలు కూడా, చిరాగ్ పాస్వాన్కు సంబంధించిన మిత్రపక్షం కూడా యోగి ఆదిత్యనాథ్ గారి నిర్ణయాన్ని వ్యతిరేకిస్తున్నాయి. కానీ ఎవరు వ్యతిరేకించినా, ఎంతగా వ్యతిరేకించినా కూడా ఆదిత్యనాథ్ గారు మాత్రం తాను తీసుకున్న నిర్ణయం నుండి వెనక్కి తగ్గడం లేదు. అసలు కన్వార్స్ ఎవరు, యోగి ఆదిత్యనాథ్ గారు తీసుకున్న నిర్ణయం ఏమిటి, దానిపై విమర్శలు ఎందుకు అనే విషయాలను గురించి ఈ వీడియోలో చూద్దాం. ఉత్తర భారతదేశంలోని రాష్ట్రాలలో కన్వార్ అనే యాత్ర ఆధ్యాత్మిక పరంగా అతి పవిత్రమైన యాత్రగా భావిస్తారు. హరిద్వార్, గౌముఖ్, గంగోత్రి లాంటి కొన్ని పుణ్యక్షేత్రాల వద్ద ప్రవహిస్తున్న గంగానదీ జలాలను యాత్రగా వెళ్ళి తెచ్చి ఆ జలాలతో తమ ప్రాంతాలలోని శివుని ఆలయాలలో శివునికి అభిషేకం చేస్తారు. శ్రావణ మాసంలో ఈ యాత్ర జరుగుతుంది. అంటే జూలై, ఆగస్టు నెలల్లో జరుగుతుంది. దీనినే కన్వార్ యాత్ర అంటారు. అయితే దీనిపై కాంట్రవర్సీ ఏమిటి అంటే, కన్వార్ యాత్ర జూలై ఇరవై రెండవ తేదీ సోమవారం మొదలై ఆగస్టు ఆరు మంగళవారంతో ముగుస్తుంది. ఈ మధ్య రోజులలో లక్షలాది మంది భక్తులు గంగానది జలాల కోసం యాత్రగా వెళతారు. ఈ యాత్ర సంబంధంగా వంద కంటే ఎక్కువ కిలోమీటర్లు వీరు ప్రయాణం చేస్తారు. ప్రయాణం చేస్తున్నప్పుడు వీరు దారిలో ఉన్న హోటళ్లు, రెస్టారెంట్లు, రోడ్డు పక్కన ఉన్న బళ్ళు, స్టాల్స్లలో తినుబండారాలను కొనుక్కొని తింటూ ఉంటారు. అయితే రిస్క్ ఇక్కడే వచ్చింది. కన్వార్స్ ఈ యాత్ర సమయం అంతా, అంటే యాత్ర ప్రారంభానికి ముందు నుండి యాత్ర పూర్తయి గంగానదీ జలాలతో తమ ఆలయాలలో అభిషేకించిన తర్వాతి దాకా వీరు ఎలాంటి మాంసాహారం తీసుకోరు. కేవలం శాకాహారం మాత్రమే తీసుకుంటారు. పద్నాలుగు పదిహేను రోజులు వీరు రోడ్డు పక్కన ఉన్న హోటళ్ళు, బళ్ళు వాటిపైన ఆహార పదార్థాలను కొని తింటూ ఉంటారు. ఈ సందర్భంగా హోటళ్ళు, స్టాల్స్, బళ్లపైన మాంసాహారాన్ని కాకుండా శాకాహారాన్ని మాత్రమే అలాంటి స్టాల్స్ కొరకు వీరు వెతుకుతూ ఉంటారు. ఇది వీరికి చాలా ఇబ్బందికరంగా మారుతూ ఉంటుంది. దారిలో ఈ సందర్భంగా హోటల్స్ వారికి, యాత్రికులకు ఈ విషయంగా ఘర్షణలు జరిగిన సంఘటనలు కూడా గతంలో చాలా ఉన్నాయి. యాత్రికులు వెళ్లి శాకాహార హోటలేనా ఇది అని అడుగుతారు. శాకాహార హోటల్ అయితే అక్కడ తమకు అవసరమైన పదార్థాలు కొనుక్కుంటారు. అయితే హోటల్స్, స్టాల్స్ యజమానులు తమది మాంసాహార హోటల్ అయినప్పటికీ శాకాహార హోటల్ అని చెప్పి యాత్రికులకు తమ తినుబండారాలను అమ్ముతూ ఉంటారు. ఇలాంటి విషయాలతో గతంలో ఘర్షణలు చాలా జరిగాయి. ఇలాంటి ఘర్షణలు ఈ సందర్భంగా జరగవద్దు అంటే హోటల్స్ యజమానులు, బల్లవారు, స్టాల్స్ యజమానులు ఎవరైనా సరే, తినుబండారాలను అమ్మే ఎవరైనా తమ స్టాల్స్ లేదా బల్లపైన యజమాని పేరును రాసిన బోర్డును ఉంచాలి అని యోగి ఆదిత్యనాథ్ గారు రాష్ట్రం నుండి కన్వార్ యాత్రికులు వెళ్లే దారి అంతా ఈ విధంగా ఉండాలి అంటూ ఆర్డర్ని పాస్ చేశారు. వాస్తవంగా ఈ ఆలోచన ముందుగా యూపీ పోలీస్ డిపార్ట్మెంట్ చేసింది. మారిన రాజకీయ సమీకరణలు, ప్రతిపక్షాలకు పెరిగిన బలం, వారు ప్రతి చిన్న విషయాన్ని బీజేపీకి వ్యతిరేకంగా మలుస్తూ ఆందోళనకు దిగుతున్న తీరుని చూసి ఈ యాత్ర సందర్భంగా ఏదైనా గొడవగానే జరిగితే ఈ ప్రతిపక్షాలు దానిని దేశవ్యాప్త సమస్యగా చిత్రీకరించి గందరగోళం చేస్తాయి. ఇదొకటి. తర్వాత యాత్ర సందర్భంగా ఏదైనా మతపరమైన ఘర్షణ గాని మొదలైతే అది ఎలాంటి పర్యవసానానికి కారణమవుతుందో కూడా తెలియని పరిస్థితి ఉంటుంది. అందుకని ముందుగా ముజఫరానగర్, సహారన్పూర్ అండ్ షామీ అనే ప్రాంతాలలో యజమానుల పేర్లను ప్రదర్శించాలి అంటూ యూపీ పోలీస్ డిపార్ట్మెంటు కోరింది. ఈ విషయంగా అనుమతి కోసం యోగి గారిని అడిగినప్పుడు ఆయన రాష్ట్ర వ్యాప్తంగా ఈ యాత్ర జరిగే అన్ని మార్గాలలోని వారికి కూడా ఇదే ఆదేశాన్ని ఇవ్వండి అని కఠినమైన ఆర్డర్ని పాస్ చేశారు. గొడవలు మొదలయ్యాక తలపట్టుకోవడం ఎందుకు, ముందే జాగ్రత్త పడదాం అని. ప్రస్తుతం ఒక్క యూపీలోనే కాదు, దేశంలో ఎక్కడైనా సరే చీమ చిటుక్కుమన్నా దానిని బీజేపీకి వ్యతిరేకంగా గొంతు చించుకుని ప్రచారం చేస్తున్నాయి కాంగ్రెస్ అండ్ ఇతర పార్టీలు. రెండు వేల ఇరవై నాలుగులో ఈ విపక్షాలకు రెండు వందల ముప్పై నాలుగు సీట్లు వచ్చిన తర్వాత తామే విజయం సాధించాము అన్నంత వీర లెవెల్లో ప్రతిదాన్ని ఇష్యూ చేస్తున్నాయి. అందుకని ఈ యాత్ర సందర్భంగా ఎవరైనా కావాలని మతపరమైన ఇష్యూని సృష్టించవచ్చు, లేదా అనుకోకుండా జరగవచ్చు. అలా జరగకుండా యోగి ఆదిత్యనాథ్ గారు ఇలా తినుబండారాలు అమ్మేవారు తమ పేరును బోర్డులపై ప్రదర్శించాలి అని ఆర్డర్ వేశారు. శాంతి భద్రతల పరిరక్షణ యాంగిల్లో ఆయన చేసిన ఆర్డర్ ఇది. కానీ ఎలా చేసినా దానిని పెద్ద ఇష్యూ చేయడానికి విపక్ష పార్టీలు బయట రెడీగా ఉన్నాయి కాబట్టి దీనిని కూడా ఇష్యూ చేశాయి. అంతా కామ్గా ఉంటే ఫుడ్ వెండర్స్ తమ పేరును రాసి ఉంచేవారు, యాత్రికులు తమకు ఎవరి వద్ద ఏం కావాలో కొనుక్కునేవారు, కూల్గా యాత్ర సాగేది. కానీ యోగి గారి ఈ ఆర్డర్ పైన అన్ని పక్షాల వారు నిప్పులు కక్కడం ప్రారంభించారు. భారత రాజ్యాంగం ప్రతి పౌరునికి కులం, మతం, భాష లేదా ఇతర అంశాల ఆధారంగా ఎలాంటి వివక్ష చూపకూడదు అని చెబుతుంది. కానీ ఇలా ఫుడ్ వెండర్స్ వారి యజమానుల పేర్లను ప్రదర్శించాలి అని బలవంతపు చర్యలకు దిగడం రాజ్యాంగం పైన చేసే ప్రత్యక్ష దాడితో సమానం అంటూ ఈ అంశంలో కూడా రాజ్యాంగం పేరునే ముందుకు తెస్తూ రాజ్యాంగ విరుద్ధంగా ప్రవర్తిస్తోంది బీజేపీ అని ప్రచారానికి దిగారు. వాస్తవంగా కులం లేదా మతం గురించి బోర్డు పైన రాయమని కాదు ఆర్డర్ చేసింది, ఓన్లీ వెండర్ ఓనర్ పేరు మాత్రమే రాయమన్నారు. అయితే వ్యక్తి పేరును బట్టి మతాన్ని గుర్తించవచ్చు కానీ కులాన్ని బట్టి గుర్తించడం చాలా కష్టం. అందుకని ఇది మతపరమైన విభేదాలను సృష్టించే చర్య అంటూ ప్రతిపక్షాలు విరుచుకుపడుతున్నాయి. బీఎస్పీ పార్టీ అధినేత్రి మాయావతి, సమాజ్వాదీ పార్టీ అఖిలేష్ యాదవ్, భారత కమ్యూనిస్టు పార్టీ ఎంఎల్ రాష్ట్ర కార్యదర్శి సుధాకర్ యాదవ్, ప్రియాంక గాంధీ మొదలైన వారు వరుసబెట్టి ఈ యోగిగారి ఆదేశాలపై ఎక్కడి వారికక్కడ విరుచుకుపడిపోతున్నారు. సమాజ్వాదీ పార్టీ అఖిలేష్ యాదవ్ గారైతే ఈ ఆదేశం మత విభేదాలను సృష్టించేదిగా ఉంది అంటూ దీనిని గుర్తించి న్యాయ వ్యవస్థ సుమోటాగా చర్యలు తీసుకోవాలి అన్నారు. ఇక అసదుద్దీన్ ఓవైసీ గారైతే యూపీ సీఎంను హిట్లర్ ఆత్మ ఆవహించింది అంటూ నిప్పులు కక్కారు. అయితే ఎవరు ఎలా విరుచుకు పడిపోతున్నా, నిప్పులు కక్కి బాధపడుతున్నా యోగిబాబా గారు మాత్రం వెనక్కి తగ్గేదే లేదు అంటూ రెండు వందల నలభై కిలోమీటర్ల కంటే ఎక్కువ దూరం ప్రయాణించే కన్వార్ యాత్రికుల దారి అంతా తన ఆదేశం పాటించాలి అంటూ స్ట్రిక్ట్గా ప్రకటించారు. ప్రతి షాపు, ప్రతి సంస్థ తన ముందు గదిలో తమ షాపుకు సంబంధించిన గుర్తింపును ప్రదర్శించాల్సిన రూలు ఒకటి ఎప్పటి నుండో ఉంది. అయితే షాపుల వారు తమ అసలు పేర్లను దాచిపెట్టి నకిలీ పేర్లను ప్రదర్శిస్తున్నారు. కన్వార్ యాత్రికులు ఈ పదిహేను రోజులు మద్య మాంసాలకు అశుచికి దూరంగా ఉంటారు. కాబట్టి kanwar yatra పవిత్రతను కాపాడుకునేందుకు యాత్రికులు ఇష్టపడుతూ ఉంటారు. అందుకని గొడవలు ఆపడానికే గాని విభేదాలు సృష్టించడానికి ఈ విధంగా ఆర్డర్ చేయలేదు. ఇది విపక్షాలు చేస్తున్న రాజకీయ విపరీత దాడి మాత్రమే. ఇందులో అంత కాంట్రవర్సీ ఏమీ లేదు. ఏ షాపు ఎవరిదో మేం గుర్తించాలి కదా, అంతేకాని విభేదాలు సృష్టించడానికి కాదు అంటూ యూపీ స్టేట్ బీజేపీ ప్రతినిధి రాకేష్ త్రిపాఠి అన్నారు. kanwar yatra పదిహేను రోజులు జరుగుతుంది. విష్ణుమూర్తి పాదాల నుండి గంగానది ప్రవహించే ప్రాంతంగా హరిపుర అనే ప్రాంతాన్ని నమ్ముతారు. ఈ సందర్భంగానైతే ఇక్కడికి లక్షలాది మంది కన్వార్ యాత్రికులు వస్తారు. కన్వారియన్లు ఒక కావడిని తయారు చేసి దానికి రెండు వైపులా రెండు చిన్న కుండలను తగిలించి గంగానదికి సంబంధించిన పుణ్యక్షేత్రాలకు కాలినడకన వెళ్లి నీటిని తెచ్చి తమ ఆలయాలలో అభిషేకిస్తారు. కాలినడకన వెళ్లలేని వారు ఇతరత్ర వాహనాలపైన కూడా వెళతారు. వీరు ఇలా వందల కిలోమీటర్లు నడుస్తారు. వీరు ఈ రోజుల్లో చాలా పవిత్రంగా ఉంటారు. నడిచే దూరం అంతా కాళ్లకు చెప్పులు కూడా వేసుకోరు. వెంట కుంకుమ పూలను ఉంచుకుంటారు. ఎలాంటి మద్య మాంసాహారాలు ముట్టరు. చాలా పవిత్రంగా ఈ యాత్రను చేస్తారు. అందుకని వీరి పవిత్రతను కాపాడడానికే ప్రభుత్వం ఈ విధంగా ఆదేశాలను జారీ చేసింది. ఈ యాత్రకు సంబంధించిన కథ ఒకటి ఉంది. అది ఏమిటంటే, క్షీరసాగర మథనంలో హాలాహలం వెలువడినప్పుడు మహాశివుడు దానిని మింగి గొంతులోనే ఆపుతాడు. కానీ ఆ విషం వల్ల శివుడు చాలా బాధపడతాడు. తర్వాత శివుని ఈ బాధను చూసిన రావణుడు త్రేతాయుగంలో ఆయన విషబాధను చల్లార్చడానికి కన్వార్ అంటే కావడిని ఉపయోగించి రెండు కుండలలో నీటిని తెచ్చి శివాలయంలో శివుడిని అభిషేకిస్తాడు. దాంతో శివుని హాలాహల బాధ తొలగిపోతుంది. ఇది కథ. కన్వారియన్ల ఈ యాత్ర వెనక ఈ కథ నుండి వచ్చిన విశ్వాసం ఉంది. ఈ వీడియో కానీ నచ్చితే ఒక లైక్ ఇవ్వండి. అలాగే ఇంతవరకు మా ఛానల్కి సబ్స్క్రైబ్ చేసుకోనట్టయితే వెంటనే సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you for watching. జై హింద్, జై భారత్.